Hi, hello, నమస్తే. నేను మీ Desiraj. Welcome to S S B news T V. కాలం కలిసి వచ్చిందన్నారు, అదృష్టం లే అన్నారు, వీడు సీఎమ్మా అన్నారు, పొట్టోడు అన్నారు, పొడుగు పొడుగు మాటలు అన్నారు. ఇదంతా సంవత్సరం క్రిందటి మాటలు. ఎవరైతే ఇలాంటి మాటలు అన్నారో వాళ్ళందరి చెంపలు వాయించి మరీ నోర్లు మూయించాడు సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి. కేవలం గత ప్రభుత్వం పైన వ్యతిరేకతతోనే కాంగ్రెస్ అనేది అధికారాన్ని దక్కించుకుంది అనుకున్నారంతా. కాదు, తన రాజకీయ చతురత, తన వాగ్ధాటి, తన నాయకత్వ పటిమ ఇవన్నీ కలగలిపి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొని వచ్చింది అని చెప్పి ప్రూవ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. సీనియర్లను ఒప్పించాడు, మెప్పించాడు, అగ్రనాయకుల అందరి అభిమానాన్ని పొందినాడు. ఇంతేనా అనుకునేలోగా ప్రతిపక్షాల పైన, వాళ్ళ విమర్శల పైన, వాళ్ళ ఎత్తుగడల పైన తన నోటితో అలాగే తన యొక్క పనితనంతో ప్రతిపక్షాల ఎత్తుగడలన్నింటినీ చిత్తు చేసి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. మెట్రో రైల్ విస్తరణ కార్యక్రమం కావచ్చు, మూసీ యొక్క అభివృద్ధి ప్రణాళికలు కావచ్చు, ఫోర్త్ సిటీ అనౌన్స్మెంట్ కావచ్చు, అదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ తను తన మంత్రివర్గంతో కలిసి ఒక అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ కాన్సెప్ట్తో ప్రోగ్రామింగ్ అండ్ ప్రభుత్వం నడుస్తుందన్నటువంటి ఉద్దేశాన్ని ఎన్నో రకాలుగా విమర్శలు చేసిన వాటన్నిటిని తిప్పికొట్టి ఈవేళ దావోస్ నుంచి రెండు లక్షల కోట్లకి పైగా పెట్టుబడులను ఆకర్షించారు. రెండు వేల ఇరవై ఐదుకు గాను ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించగలిగారు రేవంత్ రెడ్డి. సో తెలంగాణ రైజింగ్ బృందం, బ్యూరోక్రాట్స్ అండ్ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రేవంత్ రెడ్డి అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ సినారియోను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం, దాని నుంచి ఈవేళ ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించగలిగింది. ఇది తెలంగాణ భవితకు అత్యద్భుతమైనటువంటి భరోసా, తెలంగాణ ఫ్యూచర్ యువతకు ఇది ఒక గొప్ప అవకాశం. డేటా సెంటర్స్ కావచ్చు, డేటా స్టోరేజ్ సెంటర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, హార్డ్వేర్ రంగం కావచ్చు, ఫ్యూచర్ ఏఐ టెక్నాలజీ రంగంలో కావచ్చు, పారిశ్రామికంగా అత్యద్భుతమైన వృద్ధి జరిగే అవకాశాలు ఈ పెట్టుబడుల ద్వారా ఉంది. యాభై వేలకు పైగా ఉద్యోగ అవకాశాల కల్పన కూడా ఈ ఈ రకంగా మనకి అందే అవకాశాలు కూడా ఉంది. సో ఇదంతా రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేస్తోంది. మరో పది సంవత్సరాలు కూడా తను ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటాడు అన్నటువంటి తన యొక్క కాన్ఫిడెన్స్ నిజం చేసేలా ఉంది.
సో ఇది తెలంగాణకు ఒక మంచి శుభ పరిణామం అని కూడా చెప్పొచ్చు. సో అందున కాంగ్రెస్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఏమంటున్నారు అంటే, ప్రతిపక్షాలు పర్టికులర్గా బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎవరైనా సరే చర్చకు రావచ్చు, గత తొమ్మిదేళ్లలో తీసుకొచ్చిన పెట్టుబడులకు కంపేర్ చేస్తే ఈవేళ రెండు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని రాగలిగింది అని ఎవరైనా దీని విషయంలో చర్చకు రావచ్చు అంటున్నారు. సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అని చెప్పొచ్చు. అండ్ సీఎం రేవంత్ రెడ్డి ఓ స్ట్రాంగ్ స్లోగన్ అయితే బయటకు అందించారు. ఒకప్పుడు మార్పు కోసం అని చెప్పి ఎలక్షన్ ముందు మార్పు కోసం అని వచ్చి మార్పు చేసి చూపించాడు. తెలంగాణ రైజింగ్ అంటూ ఈవేళ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ తీసుకొని రైజింగ్ అవుతుంది తెలంగాణ అని చెప్పి తెలంగాణ ప్రజలకు చూపించుతున్నాడు. సో ఏది ఏమైనా ఒక వండర్ఫుల్ లీడర్ని మనం చూస్తూ ఉన్నాం. జెడ్పీటీసీ స్థాయి నుంచి ఒక సాధారణ కార్యకర్త నుంచి అనూహ్య రీతిలో ఎదిగి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి విధంగా ఒక అగ్ర పీఠాన్ని తను దక్కించుకొని ఈ రోజున సీఎం హోదాలో కూర్చొని ఎవరు కూడా ఊహించలేరు. సో అలాంటి సిచ్యువేషన్ తను తీసుకొని ఈవేళ అందరి చేత మన్నలను అందుకుంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. సో దానికి సక్సెస్ఫుల్గా చూస్తే ఈ దావోస్ పర్యటన అండ్ పెట్టుబడుల ఆకర్షణ ఇది ఒక అద్భుతమైన విజయం అని చెప్పొచ్చు. ఇది తెలంగాణ విజయం అని కూడా చెప్పొచ్చు. సో ఇది దావోస్ పెట్టుబడులు. ఇక దాని గురించి క్లుప్తంగా మరీ ఎన్లార్జ్గా నేను మాట్లాడదలుచుకోలేదు. సో పెట్టుబడుల పరంగా సో అద్భుతమైనటువంటి గ్రోత్ ఫ్యాక్టర్ని తీసుకొని వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అది స్పెషల్లీ రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వ పటిమ అండ్ తను ఏవైతే డెవలప్మెంట్ కాన్సెప్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో దానికి సంబంధించిన ప్రోగ్రెస్ అని కూడా చెప్పొచ్చు. సో ఏదైనా సరే అంచనాలకు అందకుండా ముందుకు తీసుకెళ్లడంలో రేవంత్ దిట్ట అని చెప్పొచ్చు. అది ప్రూవ్ చేసి చూపిస్తున్నారు. సో ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ని మీకు అందించడానికి ఇది సపోర్ట్ అవుతుంది. Thank you. నా పేరు Desiraj, సైనింగ్ ఆఫ్.